ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. రోమా ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము.
Shall we pray? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ప్రభా మీరు రాయించిన మాట, ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మే తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధుడా ప్రభా, మాకు ప్రార్థన చేయుట ఎలాగో కొన్ని ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితుల్లో తెలియదు కనుక, ఏం చెప్పాలో ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో తెలియదు కనుక, ఒక్కొక్క మారు మా మనసు ఆటంకపరుస్తుంటుంది కనుక, ఒక్కొక్క మారు మా మనస్సు అంగీకరించదు అటువంటి ప్రార్థనలు చేయటానికి కూడా. అందుకే ప్రభా, నీ చిత్తమేదో గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు నువ్వు ఇచ్చినటువంటి కృపావరము కృపావరము భాషల్లో మాట్లాడే వరము మేము వినియోగించి ఆ ఆత్మే పరిశుద్ధాత్ముడే మాలో ఉండి ఉత్సరింప సఖ్యము కాని మూలుగులు అయ్యా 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 ఈ మాటలు ఈరోజు ఉదయం ఇదేంటి ప్రార్థన చేస్తున్నా ఈ ప్రోగ్రాంకి పెడితే ఈ ఈయన ఈ పిచ్చోళ్ళ మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారు ప్రభా నీ బిడ్డలు. కానీ ఉత్సరింప సఖ్యము కాని ఈ మూలుగులు నా ఆత్మ మీ ఆత్మతో ఐక్యమయ్యి మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది గ్రహింప సఖ్యము కాని మాటలు, ఇది దేవునితో మాట్లాడే మాటలు అని Bible చెప్తుంది. ఎందుకంటే మాట్లాడటం అనేది నా మనసు, అర్థమయ్యే భాషతో మాట్లాడటం అనేది నా మనసు. ఒక్కొక్క మారు ప్రభా నేను ఒప్పుకుంటున్నాను, నా మనసు అంగీకరించదు కొందరు గురించి ప్రార్థన చేయటానికి, లేకపోతే కొన్ని పరిస్థితుల్లో అడగటానికి. ఏడ్సావు, నీ జీవితంలో ఎప్పుడూ ఫెయిల్యూరే, ఇప్పుడేం చేస్తావురా, ఇలాగ సక్సెస్ కొరకు ప్రార్థన చేస్తావా, నువ్వేం చేయగలవు అని నా మనసు ఒప్పుకోదు. కానీ ఓ రా బల్లారా షిక్రో రిషి క్లోక్రో త్రీ ఈరి షీక్రో త్రీ క్రీ క్రీక్రో రో రో షీరి అంటే నా మనసును నువ్వు బైపాస్ చేసి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులు. They are groanings in our spirit, from deep within our spirit. అందుకే కరుడు కరుడుతో కరుడుతో చెప్పుచున్నాడట. కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభా, the deep calls to the deep. అందుకే ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులు. It is groaning from deep within our spirits, not from our minds, మా మనసులోంచి కాదు. అందుకే ప్రభా, ఈ ఉదయము ఈ భాషతో వింటున్నటువంటి వారు కూడా మాట్లాడుదురుగాక. ఇది ఎంత అసాధారణమైనటువంటి ప్రోత్సాహమో, ఎంత అసాధారణమైనటువంటి దైవ బలమో, ఎంత అసాధారణమైనటువంటి గొప్ప భాగ్యమో నీ బిడ్డలు మాట్లాడిన తర్వాతే తెలుస్తుంది. అందుకే ప్రభా, ఈ ఉదయము నేను గంటల తరబడి భాషల్లో ప్రార్థన చేస్తున్నానే, అదే విధముగా నాకన్నా అధికంగా నీ బిడ్డలు మాట్లాడటానికి, భాషల్లో ప్రార్థన చేయటానికి సహాయం చేయండి. రాత్రి నిద్రపోతున్న ముందు నిద్రపోతూ తలగడ మీద వారు తలలు వాల్చుకుని ఊ రీ బ్లీ రీ షీ క్లో క్రో ద్రీ క్లీ క్రో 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 అని ప్రార్థన చేస్తూ నిద్రపోయిన ప్రభా, నువ్వు చెప్పావు నాతో, వారి ఆత్మలో యాక్టివ్గా ఉండి కంటిన్యూస్గా ప్రార్థన చేస్తాయని. అదే విధముగా అట్టి అనుభవంలోకి నీ బిడ్డలు కూడా నడుచుదురుగాక. ప్రభా, భాషల్లో ఇంకా అధికమైనటువంటి సమయాలు నీతో గడపటానికి సహాయం చేయండి. అందుకే నాయన, నీతో మాట్లాడితే మాకు బలము, నీ మాట ఒక్క మాటను సెలవిస్తే మాకు బలము. అనేక గంటల తరబడి దేవదూతలతో మాట్లాడుట, నీతో మాట్లాడుట, ఈ భాషలో వరమును అనుగ్రహించావని నేను నమ్ముతూ మీ చేతులుగా మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.